అందరికీ నమస్కారం. lakshyam సంస్థ ద్వారా ఈరోజు కూడా ఒక చిన్న స్టోరీ. మేము చిన్నప్పుడు చదువుకునే రోజుల్లో 1970 నుంచి 75 దాకా ఇంటర్మీడియట్ అండ్ గ్రాడ్యుయేషన్ వరకు కూడా అన్ని రకాల ఎలక్యూషన్ కాంపిటీషన్లో నేను పార్టిసిపేట్ చేస్తుండేవాడిని. మా నాన్నగారు టీచర్గా ఉండేవారు కాబట్టి స్క్రిప్ట్ రాసేవాడు, అది నాకు ఇచ్చేవాడు, ఇది చదవమని, బైహార్ట్ చేయమనేవాడు. ఆ బైహార్ట్ చేసింది స్పీచ్ కింద చెప్పమనేవాడు. అది చెప్తూ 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 నాకు క్రమక్రమంగా కొన్ని అంశాల మీద అనర్గళంగా మాట్లాడడం అనేది అలవాటైపోయింది. ఒక రకంగా పబ్లిక్ స్పీకింగ్ అనేది ఏ రకంగా అలవాటైందంటే దానికి సోర్స్ ఆఫ్ ఇన్స్పిరేషన్ మా ఫాదరే. అయితే ఒకరోజు ఆయన నాకు గ్రాంధిక భాషలో రాసిచ్చాడు స్క్రిప్ట్. అది నేను బై హార్ట్ చేసి ఇంటర్మీడియట్లో ఏవి కాలేజ్కి వెళ్ళి అక్కడ అందరూ కాలేజ్ పార్టిసిపేట్ అవుతే నేను కూడా పార్టిసిపేట్ అయ్యాను. నేను చెప్పిన విధానం, దాని అంటారు, ఏ విధానంతో అయితే ఎక్స్ప్రెషన్ ఉందో ఆ భాష అంతా కూడా క్లాసికల్ భాష. అంటే రామారమి 2 శతాబ్దాల క్రింద బ్రిటిష్ వారి పరిపాలనలో మన దేశం, ఇట్లా ఆ పద్ధతిలో ఉండేది అనమాట. అది ఎందుకో జడ్జెస్కి నచ్చలేదు. నచ్చక వాళ్ళకు నాకు ప్రైజ్ ఇవ్వలే, ఇంకెవరో ఫస్ట్ ప్రైజ్ ఇచ్చారు. ఇస్తే నేను చాలా ఫీల్ అయ్యారు. ఫీల్ అయ్యి మిగిలిన వాళ్ళందరూ కూడా అరిచారు, అసలు దిలీప్ కుమార్కి ప్రైజ్ ఎందుకు ఇవ్వలేదు, దిలీప్ కుమార్కి ప్రైజ్ ఎందుకు ఇవ్వలేదు. ఆ రోజుల్లో కళాశాలలో నిరసన ధ్వనులు కూడా వినపడ్డాయి ఆ ప్రిన్సిపల్కి. సరే పాపం ఆయన నేను తీసుకెళ్లారు, బలవంతంగా రూమ్ తీసుకెళ్లారు. సరే ఇంత బాగా మాట్లాడాడు ఎందుకు మీరు ఇవ్వలేదని ఆ పిల్లలు సీనియర్స్ తీసుకెళ్లారు నా రూమ్కి. ప్రిన్సిపల్ అన్నాడు, కాపీ చేసి మక్కీకి మక్కీ రిప్రొడ్యూస్ చేయడం కాదు స్పీచ్ అంటే, నువ్వు ఎక్స్టెంపోర్ మాట్లాడగలగాలి. అంటే ఒక సబ్జెక్ట్ నీకు ఇస్తే నువ్వు ఎక్స్టెంపోర్గా నీ ఎక్స్ప్రెషన్ ఎట్లు అది స్పీచ్, అది కమ్యూనికేట్ అవుతుంది. కానీ నువ్వు ఎక్కడో రాసుకొచ్చి క్లాసికల్ లాంగ్వేజ్ బట్టి బట్టి రట్టు కొట్టి దాన్ని ప్రజెంట్ చేస్తే అది స్పీచ్ ఎట్లా అవుద్దని ఆ రోజు అన్నాడు. అది నాకు మనసులో బాగా నాటుకుపోయింది. ఆ తర్వాత నేను నా అంతటా నేనే ఒక సబ్జెక్ట్ తయారీ, పేపర్ రెఫర్ చేయకుండా స్పీచెస్ చేయడం ఎట్లా అనేది కొంచెం ప్రాక్టీస్ కూడా చేశాను. ఆ సందర్భంలో 1974లో అనుకుంటా మా కాలేజీలో ఎలక్యూషన్ కాంపిటీషన్ కండక్ట్ చేశారు. అదేమిటి అంటే వక్తలను ఒక ముగ్గురిని సెలెక్ట్ చేసి మొత్తం ఇంటర్ కాలేజ్ ఎలక్యూషన్ కాంపిటీషన్ పంపించాలి. అంటే యూనివర్సిటీ లెవెల్లో జరిగేటువంటి వక్తృత్వ పోటీలకు ముగ్గురు అభ్యర్థులు పంపించాలి. ఆ రోజు ఎందుకో నేను డిస్మోటెడ్ ఉన్నా, ఇచ్చిన సబ్జెక్టులు నేను సరిగ్గా చదువుకోలే, అన్ప్రిపేర్డ్గా నేను మాట్లాడితే బహుశా నా ర్యాంకింగ్ ఏ ఫోర్తో ఫిఫ్తో ఉండి ఉండొచ్చు. ఫస్ట్ అండ్ సెకండ్ వచ్చిన వాళ్ళిద్దరు వేరే వాళ్ళు, ఒక సోదరి ఇంకెవరో పిల్లవాడు వచ్చాడు. అప్పుడు జడ్జిలు ఎవరు? The famous doctor Mudigonda Sivaprasad, మీకు తెలుసు ఎవరైనా, ప్రఖ్యాత రచయిత. ఇంకొక జడ్జి ఎవరు? రవిప్రసాద్ అని మా ఫిజిక్స్ లెక్చరర్. ఆ రోజుల్లో రమణాచార్య గారు కూడా మాకు ఇప్పుడు రిటైర్డ్ ఐఏఎస్, ఆయన కూడా ఆ కాలేజీలో లెక్చరర్గా ఉండేవాడు. I do not remember ఆయన జడ్జిలో ఉన్నాడో లేదు, జ్ఞాపకం లేదు. వీళ్ళంతా కలిసి సెలెక్ట్ చేయాలి.
ఫస్ట్ ప్లేస్ ఆ అమ్మాయికి ఇచ్చిన తర్వాత రవిప్రసాద్ గారు పట్టుబట్టారు. ఏమని అంటే, నాకు తర్వాత చెప్పాడు ఆయన, తను పట్టుబట్టి నా పేరు రాయించాను. ఆ సెకండ్ అనేది అంత ఇంపార్టెంట్ కాదు, దిలీప్ పేరు రాద్దాం, ఎందుకంటే దిలీప్ వాళ్ళు కరెక్ట్ మాట్లాడలేదు, కానీ దిలీప్ తలుచుకుంటే ఇంతకంటే అద్భుతంగా మాట్లాడతాడు. కాబట్టి యూనివర్సిటీ లెవెల్లో కాంపిటీషన్ అంటే ఈ అమ్మాయి తట్టుకోలేదు, ఈ సెకండ్ పర్సన్ అయితే అసలు తట్టుకోలేడు. కాబట్టి నా రికమెండేషన్ అయితే ఫస్ట్ ప్లేస్ ఆ అమ్మాయికే ఇద్దాం, సెకండ్ మాత్రం అతన్ని తీసి దిలీప్ని పెడదాం అని రికమెండ్ చేశాడు రవిప్రసాద్ గారు. సరే, జడ్జిలంతా తర్జన భర్జన పడ్డారు. డాక్టర్ ముదిగొండ శివప్రసాద్ చాలా కోపం వచ్చింది ఆయనకి, ఆ సెలక్షన్ ఆయనకు నచ్చలేదు. పోతూ పోతూ నాతో అన్నాడు, నీకు రవిప్రసాద్ చాలా నీ అభిమాని ఉన్నట్టున్నాడు, నాకైతే ఇష్టం లేదు, అయినా సరే నీ పేరు రాయాల్సి వచ్చింది అనుకుంటూ వెళ్ళాడు ఆయన. తర్వాత ఏం జరిగింది, యూనివర్సిటీ కాంపిటీషన్కి మేము అందరూ వెళ్ళాం. అంటే నేను కూడా ఆబ్వియస్లీ సెకండ్ చాయిస్ కాబట్టి వెళ్ళాను నేను. ఆ రోజు వచ్చిన సబ్జెక్టు అది నా పెట్ సబ్జెక్ట్, అది చాలా ఎలక్వెంట్గా మాట్లాడాను. మొత్తం యూనివర్సిటీ నుంచి వచ్చినటువంటి రిప్రజెంటేటివ్స్ అందరు ఎక్కడో పోతే నాది నెంబర్ 1 ప్లేస్. ఈ అమ్మాయి పాపం ఆ సోదరి పేరు జ్ఞాపకం లేదు, కానీ అసలు లేనే లేదు అందులో, ఫస్ట్ 10లో లేనే లేదు. సో ఆ రకంగా వచ్చినటువంటి ఆ ఎలక్యూషన్ కాంపిటీషన్ ఫస్ట్ ప్రైజ్ అన్నది ఆ రోజుల్లో రఘునాథ్ రెడ్డి గారు గవర్నర్గా ఉండేవాడు, కేవి రఘునాథ్ రెడ్డి అని ఇక్కడ బీహార్లోనూ ఎక్కడో తెలుగువాడు కాబట్టి ఈ మొత్తం యూనివర్సిటీకి సంబంధించినటువంటి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కాంపిటీషన్లో ప్రైజ్ వచ్చిన వాళ్ళకి ఆ రఘునాథ్ రెడ్డి గవర్నర్ ద్వారా ఆ ట్రాఫీలు ఇచ్చారు. ఎలక్యూషన్ ట్రాఫీని మా ప్రిన్సిపల్ ఎవరైతే జనార్దన్ రెడ్డి గారిని తీసివేయాలని గతంలో మేము స్ట్రైక్ చేసామో ఆ ప్రిన్సిపల్ గారు తీసుకున్నారు ఆ అవార్డు కాలేజ్ తరఫున, ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజ్. ఆయన తర్వాత నన్ను పిలిపించి నన్ను కావలించుకొని నన్ను అభినందించాడు. ఎందుకంటే అంతకుముందు వారినే తీశారని ఒక స్ట్రైక్ నిర్వహించినట్టు దిలీప్ వారు ఈ రోజు కాలేజీకి ఒక గౌరవప్రదమైనటువంటి ట్రాఫీ తీసుకొచ్చాడని ఆయన కావలించుకొని అందరి ముందు నన్ను ఆయన శాలువ కప్పి సన్మానించాడు. అదొక మెమరబుల్ ఈవెంట్ నాకు. కాబట్టి లైఫ్లో అన్నది ఏ టైంలో మీరు ఈ రోజు పెర్ఫార్మెన్స్ సరిగ్గా చేయలేదనుకుంటే తప్పది. ఆ పర్టికులర్ టైం లోపల మీకు అనుకున్న క్వశ్చన్స్ వచ్చి ఉండకపోవచ్చు, లేదా మీరు ప్రిపేర్డ్ పోయి ఉండకపోవచ్చు. నెక్స్ట్ ఎగ్జామినేషన్ మీరు పోయేవరకల్లా మీరు అనుకున్నటువంటి సబ్జెక్ట్ రావచ్చు, లేదా మీ పెర్ఫార్మెన్స్ అంతకంటే అద్భుతంగా ఉండొచ్చు. కాబట్టి ఒక రోజు మనం ఈ రోజు ఫెయిల్ అయ్యామని కుంగిపోవడం కరెక్ట్ కాదు. యువత అది నేర్చుకోవాలి. ఎందుకంటే ఎవ్రీథింగ్ is a challenge, కానీ సమ్ టైమ్స్ లక్ ఫేవర్ చేయదు. సో ఆ ఫేవర్ చేయని రోజు నీకు రాని ప్రశ్నలు వచ్చాయనుకో, అంత మాత్రం చేత నువ్వు కుంగిపోయి నీ పరీక్ష ఫెయిల్ అయ్యానో ఇది నాతో కాదనుకుంటే తప్పు. సో నెక్స్ట్ టైం అనేది you may get a better chance. దాన్ని మీకు ఇన్స్పైర్ చేయడానికి చెప్తున్నా. I think that you will get inspired by this message. Thank you. మరిన్ని అంశాల కోసం lakshyam యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.